అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి ఫలితాన్ని కనుక పరిశీలన చేసినట్లయితే కళత్ర విషయం పైన కించిత్తు చికాకులు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. దాని రీత్యా ఆచితూచి మాట్లాడటం చాలా అవసరం కూడాను. బంధువుల యొక్క నిరాదరణ ఎక్కువగా కనిపిస్తుంది. అంతఃశత్రు ప్రభావం ఎక్కువగా కనిపిస్తున్నది. శత్రుభావంతో వివాదాలు ఎక్కువ రావచ్చు. దానికి తగ్గట్టుగా మీకు అధిక ఖర్చులు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. అంతేకాకుండా అనాలోచితంగా కార్యక్రమాలలో పాల్గొని ఇబ్బందులకు గురి అవ్వద్దు అని చెప్పేసి మాత్రం గుర్తెరగాలి. నన్ను పిలవలేదే అని చెప్పేసి వాళ్ళకి ఫోన్ చేసి అడగటం ఇత్యాది విషయాలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఖ్యాతి, మీ యొక్క స్టేటస్ మీరే చక్కగా కాపాడుకోవాలి అనేటువంటిది ఈ రాశి వాళ్ళు ఈ నెలలో గ్రహించవలసిన ముఖ్య సూత్రం. అంతేకాకుండా వీరు ఏ పనికి బయలుదేరినప్పటికీ కూడా శని ఆది సోమవారాలు బయలుదేరాలి. కలియుగ వాసుడైన వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవటం మంచిది. ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని అనుక్షణం కూడా మనసు నిండా నింపుకొని ముందడుగు వేయటం సర్వే సర్వత్రా శుభదాయకం.